Hi friends, welcome to free earn. మనము ఈ వీడియోలో వచ్చి బైనాన్స్లో లెర్న్ అండ్ ఎర్న్ దాంట్లో ఒకటి క్విజ్ కాంపిటీషన్ ఉంది. దాంట్లో మనం క్లియర్ చేసి ఎలా ఎర్న్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. దానికోసం మనం మోర్ అనే ఆప్షన్ ఉంది కదా ఇక్కడ, దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ గిఫ్ట్ అనే ఆప్షన్ ఉంది కదా ఇక్కడ, అక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ లెర్న్ అండ్ మోర్ అని ఉంది కదా, ఇది క్లిక్ చేయాల్సి ఉంటుంది. మీకు ఇక్కడ కనపడిస్తుంది కదా Rootstock అని, దీని మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ స్టార్ట్ అని ఉంది కదా, స్టార్ట్ మీద క్లిక్ చేయండి. ఇది నేను ముందే వీడియో చేయాలనుకున్నా, నాకు ఇంతవరకు స్టార్ట్ క్విజ్ అనే ఆప్షన్ చూపిలేదు. మనం ఇక్కడ బాణం గుర్తు అనేది ఉంది కదా, ఇది సెకండ్ వన్, ఇది క్లిక్ చేయాల్సి ఉంటుంది కంపల్సరీగా. అది క్లిక్ చేస్తేనే మనకు ఇలా వస్తుందన్నమాట. అప్పుడు ఇక్కడ స్టార్ట్ క్విజ్ అని ఇంతకుముందు చూపించింది కానీ రాదనమాట. ఇట్లా రెండు ఎల్లో కలర్లో ఉంటేనే మనకి అప్పుడు ఈ స్టార్ట్ అనేది మనకి ఇట్లా క్లిక్ చేస్తే స్టార్ట్ అవుతుందన్నమాట. స్టార్ట్ క్విజ్ అనేది ఇట్లా మనం ఇప్పుడు నేను ఇది క్వశ్చన్స్కి ఆన్సర్లు ఇస్తానన్నమాట. ఇది ఎలా అంటే నాకు ఇప్పుడు ఫస్ట్లో వచ్చిన క్వశ్చన్ మీకు ఎక్కడన్నా రావచ్చు, థర్డ్ అన్నా రావచ్చు, ఫోర్త్ అన్నా రావచ్చు, ఫిఫ్త్, ఇలా ఎక్కడ ఎట్లా అంటే వస్తుంది. మీరు ఇక్కడ ఆన్సర్ చూసి కరెక్ట్ క్వశ్చన్ చూసి మీరు ఎంటర్ చేయండి. అట్లయితేనే మనము రివార్డ్ అనేది క్లెయిమ్ చేసుకోగలము. ఈ రివార్డు వచ్చిన రివార్డు కానీ 150 డేస్ లాక్లో ఉంటుంది. తర్వాత మనకి వ్యాలెట్లో యాడ్ అవుతుంది, కానీ లాక్ పీరియడ్ అనేది ఉంటుంది. ఇప్పుడు చూద్దాం, స్టార్ట్ చేద్దాం guys. How much BTC Rootstock ఎంత ఉందో అని అడుగుతుంది కదా, how much ఇట్లా అని. దీనికి వచ్చి ఆన్సర్ వచ్చి ఓవర్ 2500 అనమాట. ఇది ఆన్సరు. సబ్మిట్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. తర్వాత నెక్స్ట్ క్విజ్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇదనమాట. తర్వాత దీనికి ఆన్సర్ చూద్దాం మనం ఇప్పుడు గైస్. ఇక్కడ ఉంది కదా ఎర్న్ రివార్డ్ ఇన్, ఇదనమాట. BTC RIF అనేది ఇక్కడ ఉంది కదా అండ్ అని, ఇదనమాట ఎర్న్ అని. సబ్మిట్ కొట్టాను. నెక్స్ట్ క్విజ్ కొడుతున్నాను. నెక్స్ట్ క్విజ్ ఇది అడుగుతుంది అనమాట. దీనికి ఆన్సర్ ఏందో ఇప్పుడు చూద్దాం మనము. ఈ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చి ఆల్ ఆఫ్ the above ఉంది కదా, ఇది ఫ్రెండ్స్. సబ్మిట్ కొడుతున్నాను. నెక్స్ట్ క్విజ్ మీద క్లిక్ చేస్తున్నాను.
దీనికి ఏదో ఆన్సర్ చూద్దాం ఇప్పుడు మనము. దీనికి ఆన్సర్ వచ్చి STRIF ఉంది కదా, ఇది ఫ్రెండ్స్. సబ్మిట్ కొడుతున్నాను. నెక్స్ట్ క్విజ్ మీద క్లిక్ చేస్తున్నాను. దీనికి చూద్దాం. దీనికి వచ్చి అబోవ్ 80% గైస్. ఇది సబ్మిట్ కొడుతున్నాను. ఇక్కడ మీరు ఆన్సర్లు కానీ ఇట్లా ఇంచుమించు ఉంటాయి, అది చూసుకోవాల్సి ఉంటుంది. ఆన్సర్లు ఇంచుమించు ఉంటాయి, అది కాక క్వశ్చన్లు ఒకతో ఇచ్చింది ఇంకొకతో ఇచ్చింటారు. నేను ఇప్పుడు కరెక్ట్ ఇట్లా ఇది ఐదో క్వశ్చన్ కదా నాకు, మీకు ఎక్కడన్నా వేరైతే ఇచ్చిండొచ్చు, ఫస్ట్లో ఇచ్చిండొచ్చు, సెకండ్లో ఇట్లా అనమాట. మీరు చెక్ చేసుకోవాలి ఒకసారి. నెక్స్ట్ క్విజ్ మీద క్లిక్ చేస్తున్నాను. దీనికి ఆన్సర్ వచ్చి BTC అనమాట. BTC coin. Submit మీద క్లిక్ చేస్తున్నా, నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నా. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాము. దీనికి ఆన్సర్ వచ్చి ఆల్ ఆఫ్ the above. నేను సబ్మిట్ మీద క్లిక్ చేస్తున్నా, నెక్స్ట్ క్విజ్ మీద క్లిక్ చేస్తున్నాను అనమాట. దీనికి ఆన్సర్ చూద్దాం మనము. దీనికి వచ్చి answer stealing bitcoin root and ఇది ఉంది కదా, Rootstock అని ఇది అనమాట. స్టీలింగ్ బిట్ కాయిన్ అని ఉంది కదా, అది సబ్మిట్ అని కొడుతున్నాను. నెక్స్ట్ క్విజ్ మీద క్లిక్ చేస్తున్నాను. దీనికి ఆన్సర్ వచ్చి RBTC అని ఉంది కదా, BTC ఇది సబ్మిట్ మీద కొడుతున్నా. నెక్స్ట్ క్విజ్ మీద క్లిక్ చేస్తున్నా. ఇది 10వ క్వశ్చన్ వచ్చి దీనికి ఆన్సర్ వచ్చి EVM అని ఉంది కదా, ఇది ఆన్సర్. సబ్మిట్ మీద క్లిక్ చేస్తున్నాను. వెరిఫై అని ఇక్కడ ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తున్నాను అనమాట. చూడండి, క్విజ్ కంప్లీట్ అయిపోయింది. నాకు రివార్డ్ వచ్చి వ్యాలెట్లో యాడ్ అవుతుంది అనమాట. ఈ రివార్డ్ యాడ్ అయినా మనకి 150 డేస్ లాక్లో ఉంటుంది. ఇది మీకు అర్థమైంది అనుకుంటా. ఇది మీకు అర్థమైతే వీడియోని లైక్ చేయండి. అలాగే కొత్తగా వచ్చి ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టి నన్ను సపోర్ట్ చేస్తారనుకుంటున్నా. ఇలాగే లేటెస్ట్ అంటే ఎర్న్ చేసేవి వితౌట్ ఇన్వెస్ట్మెంట్తో ఫ్రీగా ఎలా ఎర్న్ చేసుకోవాలో ప్రతి ఒక్క వీడియో మీకు అందేలా చేస్తాను నేను. అదేవిధంగా నాకు మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి ఎన్నో వీడియోస్ చేయగలుగుతాను. మీ సపోర్ట్ నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నాకు లైక్ కొట్టి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Okay, bye guys.